అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్. ముందైతే లైక్ చేయండి, ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు చదవలసిన మంత్రం అండి ఇది. మనం రోజు విన్నదే, అంటే మన రోజు విన్నది ఏంటంటే పట్టించుకోము అంత, ఎవరైనా చెప్తేనే మనం వింటాం కనుక అందుకు మీరైతే లైక్ చేయండి. అది ఇప్పుడు ఈ మంత్రం కానీ మనం రోజు చదివేము అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే ఏవైనా చూడండి హార్ట్ డిసీజెస్ ఏవైనా ఉన్నాయనుకోండి అది తగ్గుతుంది. ఇప్పుడు మెదడులో నరాల బలహీనత, ఇప్పుడు ఏంటి మెదడు ఏదైనా ఇంజూర్ అయ్యిందనుకోండి అది కూడా మనకి తగ్గుతుంది. అలా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు చదివేరు అంటే ఆ డిప్రెషన్ అనేది పోతుంది. ఎవరైనా అకాల మృత్యు వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు కదా, వాళ్ళు చదివిన ఆ భయం అనేది పోతుందండి. ఇది మనం రోజు విన్న మంత్రమే, అదే మృత్యుంజయ మంత్రము. ఈ మంత్రము చదివే మార్కండేయుడు దీర్ఘాయుష్ వచ్చింది కదా, మార్కండేయుడికి అల్పాయుష్ నుండి దీర్ఘాయుష్ వచ్చింది కదా, ఆ కథ అందరికీ తెలిసిందే కదా. ఈ మంత్రం కోసం నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మంత్రం మీద రీసెర్చ్ చేశారండి. అది ఎక్కడంటే ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా RML హాస్పిటల్లో ఒక రీసెర్చ్ జరిగింది. తీవ్రమైన మెదడుకి గాయాలు అయిన పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కోమాలోని ఉన్నవాళ్ళు అన్నమాట. ఆ రోగులపై ఈ మంత్ర ప్రభావం ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి కొంతమంది రీసెర్చ్ చేశారన్నమాట. ఇప్పుడు 40 మంది రోగుల్ని ఒక 2 గ్రూపులుగా విభజించారు. 2 గ్రూపులుగా విభజించి ఇప్పుడు సాధారణ వైద్య అంటే సాధారణ చికిత్స చేస్తూ 7 రోజుల పాటు 1,25,000 సార్లు ఈ మంత్ర జపం వాళ్ళకి వినిపించారన్నమాట. అంటే వాళ్ళు కోమాలో ఉన్నా సరే ఈ మంత్రం వినిపించారు. వినిపిస్తే వాళ్ళు అప్పుడు కొంచెం కోమా నుండి బయటపడ్డారు అని చెప్పేసి రీసెర్చ్ జరిగిందండి. ఇది 2017-18 మధ్యలో అనుకుంటాను. ఇలా ఇదే మృత్యుంజయ మంత్రం గాంధీ హాస్పిటల్లో కూడా జరిగిందని చెప్పేసి నేను విన్నా అనమాట. మృత్యుంజయ హోమాలు చేశారని చెప్పేసి. ఇది అంత పవర్ అండి ఈ మంత్రం అనేది. రేపు శివరాత్రి కదా, మీ అందరికీ కూడా నేను చెప్పాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను అండి. ఇప్పుడు చాలా మంది హెల్త్ ఇష్యూస్, ఇప్పుడు మీరు నేను అయితే కొన్ని శ్లోకాలు చెప్తాను, అది ఎవరు అంటే ఎవరికి అనారోగ్యం ఉంటే వాళ్ళే చదవాలని చెప్తూ ఉంటాను కదా. ఇది ఎవరి కోసమైనా ఈ మంత్రం చదవచ్చు అన్నమాట. వాళ్ళకి వినిపించండి. ఇప్పుడు మీరు చదవలేరు అంటే ఇప్పుడు చదువు వస్తే మీరు చదువుకోవచ్చు, లేదు అంటే కనీసం రోజుకి ఒక చాంట్ పెట్టుకున్నాం అనుకోండి, రోజుకి 108 సార్లు అది వింటే ఆ మంత్రం మనకి నోటికి వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. నోటికి వస్తూ మనం ఎక్కడికి వెళ్ళినా మనం చదువుకోవచ్చు. ముందు ఇప్పుడు పిల్లలకి మనం నేర్పించాలండి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి హార్ట్ అటాక్లని ఇప్పుడు ప్రతి ఒక్కరికి కరోనా వచ్చిన దగ్గర నుండి భయపడుతున్నారు కదా, ఏ హెల్త్ ఇష్యూ వస్తుందో తెలియట్లేదు. అలా అందుకు ఇది ఈ మంత్రం నేర్పించండి, రోజు చదివించండి. రోజుకి ఇప్పుడు పిల్లలకి స్కూల్కి వెళ్ళిపోతారు, టైం లేదు అనకండి, 11 సార్లు రోజుకి చదివించండి. తప్పకుండా ఆ మంత్రం పవర్ అలాంటిది మాట. అంటే మనకి రీసెర్చ్లోనే ఇప్పుడు మనకి ఏంటంటే మన పూర్వీకులు అంటే ఎప్పుడు నుండో ఉన్నా సరే ఇప్పుడు కొంతమంది నమ్మరు, అది రీసెర్చ్ చేస్తేనే ఆహా ఇది కరెక్ట్ అని నమ్ముతారు కదా. అందుకనే రీసెర్చ్ కూడా జరిగింది. గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. ఇది అంత పవర్ అయిన మంత్రం అండి. రేపు శివరాత్రి కదా అని నేను చెప్తున్నాను. నాకు నిన్న మొన్న కామెంట్ వచ్చింది, మానసిక రోగం కోసం ఏదైనా చెప్పండి అని చెప్పారు. ఈ మానసిక రోగం ఉన్న వాళ్ళు అంటే మానసిక అది ఏదైనా ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎలాంటి దానికైనా ఈ మృత్యుంజయ మంత్రం చదివితే మాత్రం తప్పకుండా పనిచేస్తుందండి. మనం మార్కండేయుడు ఇప్పటికీ దీర్ఘాయుషుతోటే ఉన్నాడు కదా, చిరంజీవులు ఆయన కూడా ఒక్కలే కదా. ఇది ఈ అంటే ఈ మంత్రం చదివే అంటే శివుణ్ణి మెప్పించాడు మాట. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఇది చదవవలసిన మంత్రం. ఇప్పుడు మనకి రాదు అని కాదు, మీకు ఈ మంత్రం కూడా నేను అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మళ్ళానేమో నేను కూడా చదివి వినిపిస్తాను, మీరు కూడా చదవండి.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.